కురుపాం నియోజకవర్గ పరిధిలో గల ఎంజీపీ స్కూల్లో బీసీ గురుకుల పాఠశాలలో ముగ్గురు బీసీ విద్యార్థులకు పాము కాటేయడం జరిగింది. ఇందులో భాగంగా 8th class చదువుతున్న మంతిన రాజేష్ అన్న విద్యార్థి మరణించడం జరిగింది. ఇప్పుడు మరణించిన విద్యార్థికి ఎక్స్గ్రేషియా కోటి రూపాయల దాకా ప్రకటించాలని చెప్పాము. ఇక్కడ ఎంత ప్రకటిస్తున్నారని చెప్పితే గాని ఈ ఆందోళన మేము విరమించమంటూ మీ అందరికన్నా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు కురుపాం నియోజకవర్గ పరిధిలో మహాత్మా గాంధీ జ్యోతి పూలే బీసీ స్కూల్లో ఇక్కడ ముగ్గురు గిరిజన బీసీ విద్యార్థులకు పాము కాటేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ అసలు చూస్తుంటే చాలా బాధగా ఉంది. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగింది. కాబట్టి పిల్లలకు విజయనగరం తిరుమల హాస్పిటల్లో జాయిన్ చేశారు. అందులో ఒక పిల్లడు మరణించడం జరిగింది. ఇద్దరు పిల్లలు సీరియస్ గా ఉంది. కాబట్టి ఆ ఒకరికి చనిపోయిన మరణించిన కుటుంబానికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. తక్షణమే 25 లక్షలు వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి మేమందరం మా టీడీపీ తరఫున.